Hello guys, welcome to my YouTube channel. అయితే మన బండికి ఏమైందంటే మన సబ్స్క్రైబర్ దిష్టి తగిలిందో లేకపోతే దావత్ ఇయ్యలేదని ఏమైనా అయిందో తెలియదు, కానీ నా బండి మధ్యలో హాస్టల్కి పోయేస్తుంటే ఆగిపోయింది. ఆటో కొన్నా అని చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో, ఆటో కొన్నా అని చెప్పాను కదా. సో ఆటో అయితే అది ఆగిపోయింది. ఆగిపోయేసరికి మేము సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాము బండి. సెకండ్ హ్యాండ్లో తీసుకుంటే దాని ప్రాబ్లం ఏంది ఏంది ఎట్లాంటిది అని ఏం అడగకుండా తీసుకున్నాము. అయితే ఏమైందంటే నాకు తెలిసిన ఆయన దగ్గర తీసుకున్నా, తెలిసిన ఆయన దగ్గర తీసుకున్నా కాబట్టి వాడు ఇంత మోసం చేస్తాడు అనుకోలేదు. సో నమ్మిన వాళ్ళే నన్ను మోసం చేసిర్రు. మొత్తానికైతే ఆటో ఇట్లా ఇగో దీన్ని అయితే ఇట్లా లాక్కెళ్తున్నాము. ఎందుకంటే ఇలా ఏం ప్రాబ్లం ఏమైందో తెలియట్లేదు, స్టార్ట్ అయితే అవ్వట్లేదు. అవ్వకపోయేసరికి ఫోన్ చేసినాము ఆయనకి. ఫోన్ చేస్తే బండి తీసుకురండి అని చెప్పాడు. ఆ మెకానిక్ కాడికి తీసుకెళ్దామని పోతుంటే ఇగో ఇట్లా తీసుకున్నాను. అయితే ఇట్లా ప్రాబ్లం అయితే మొత్తానికి అయితే ఇట్లా వచ్చేసింది. మేము ఎక్కడ రిపేర్ చేస్తున్నాం అంటే దాన్ని తిరుమలగిరి దగ్గర రిపేర్ చేపిస్తున్నాము. రిపేర్ చేపిస్తున్నాము, అక్కడికి తీసుకైతే వెళ్తున్నాము మెకానిక్ని. మేమైతే దా వాడినైతే ఎట్లా పడితే అట్లా అనడానికైతే వెళ్తున్నాము కోపంతో. ఎందుకంటే నమ్మిచ్చింది కాబట్టి బండిని మంచిగా ఇవ్వాలి కదా, ఇలా ఖరాబ్ చేసి ఎట్లా ఇస్తాడని మేము వెళ్దాం అనుకున్నాం. కానీ ఇట్లా తీసుకురావడం అనేది చాలా మస్తు ఇబ్బంది అనిపించింది. ఇలాంటి సిచ్యువేషన్ ఇంకా ఎవరికి రాకూడదు. అయితే మేము మెకానిక్ షాప్ కాడికి పోయినాం. పోయిన తర్వాత వాడు చూపించిండు మొత్తం ఇలా చేస్తే వాళ్ళు ఏమైందంటే ఇంజన్ పోయింది అన్నాడు, ఇంజన్ బోర్కి వచ్చింది అన్నాడు. అరే మేము కొని పది రోజులు కూడా కాలేదు, మాకు ఇంజన్ బోర్ ఎట్లా ఇస్తావు, మాకు ఖరాబ్ అయిన ఇంజన్ ఇచ్చినావు అని మేము వానితో ఆర్గ్యుమెంట్ చేసినాము. ఆర్గ్యుమెంట్ చేసినాము. మాకు ఇచ్చిన ఆయన దగ్గర మా అంటే మా కులం ఆయన దగ్గరనే మేము దాన్ని తీసుకున్నాం అన్నమాట. సో ఆంచని తీసుకున్నాం కాబట్టి వాడు ఎంత మోసం చేసిండంటే అంత ఘోరంగా మోసం చేసిండు.
అదే నీ కానీ మాకు తెలుసని మాకు తెలియదుగా. అది కిరాయికి వస్తాను అనుకో, లేట్ అయింది అనుకో, అది దెంగెత్తాడు, ఇక ఉండడు.
ఎట్లయితే ఏమవుతుంది, వాడిని పిలిపించినాం. పిలిపించిన తర్వాత గొడవ పెట్టినాం. గొడవ పెట్టి ఇక ఇది ఏదో ఒకటి అయితే దాన్ని బోర్ చేయించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. సో కానీ ఇట్లా మీరు కూడా ఎప్పుడైనా నమ్మిన వాళ్ళ దగ్గరికి ఎక్కువ తీసుకోకండి, ఇట్లా నమ్మితేనే మోసం చేస్తారు అనేది నాకు మళ్ళీ మళ్ళీ గుర్తు చేసిర్రు.
మనకు కొంచెం చిన్న మామూలు చూపించాలి మనకి.
సో ఇట్లా ఉందన్నమాట. ఇప్పుడు దీని ఫుల్ వీడియో ఇంకా నేను దాన్ని ఎట్లా రిపేర్ చేయించారు ఎంత అయింది చెప్తాను.
మళ్ళీ డబలా.